మేడం నాకు స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ఉన్నది మేడం.
హ్మ్.
స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ఇప్పటిదాకా.
హ్మ్.
నాకు మధ్యలో అన్నను చూస్తే బా ఎందుకురా అన్న ఇట్లాంటి సినిమాలు తీస్తాను అనిపించేది, కోపం వచ్చేది, బాధ అనిపించేది.
హ్మ్.
ఎప్పుడైతే టెంపర్ పడ్డదో అప్పటికెళ్ళి మళ్ళీ ఇదిరా బ్రాండ్ అని చెప్పి అన్నప్పుడు అన్న కాలు ఎగరేసుకున్నాను. సో అప్పటి నుంచి నా మనసులో అది అంటే కొంచెం బాధ అనిపించేది, కోపం వచ్చేది, అన్న ఇట్లా కాదన్న నీకు నేను నేను వచ్చి చెప్పనా అన్న ఇట్లాంటి కథలని అని.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం పిల్ల ఏమంటారు మేడం ఉంటుంది కదా మేడం, అవి ఉంటాయి, అబ్బా అన్న ఇది కాదు ఇది చేయాలని అట్లుండే.
పిల్ల చేష్టలు. <laughs> అప్పుడు మీరేం చేస్తున్నారు టెంపర్ టైమ్‌లో?
నేను ఇండస్ట్రీకి వచ్చిన మేడం రెండు వేల పదిహేను పద్నాలుగునే వచ్చిన, ఫిబ్రవరిలో రిలీజ్ అయింది టెంపర్,
అప్పుడొచ్చారు. ఓహ్! హ్మ్. అమ్మో! ఎంత గుర్తుంది సార్ మీకు.
ఫిబ్రవరి పదిహేను అనుకుంటా.
అంటే ఆయన సినిమాలు ఎప్పుడు ఎక్కడ రిలీజ్ అయిందో గుర్తు, ఏ టైమో తెలుసా?
మ్యాక్సిమం అన్నయ్య గుర్తుపెట్టుకుంటాను.
'యమదొంగ' ఎప్పుడు రిలీజ్ అయింది?
రెండు వేల ఏడు మార్చి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై రెండు.
'ట్రిపుల్ ఆర్' ఎప్పుడు రిలీజ్ అయింది? 'దేవర' ఎప్పుడు రిలీజ్?
దేవరా నాకు అంత గుర్తులేదు మేడం, ఒకటి సెప్టెంబర్ సెప్టెంబర్ అనుకుంటా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో.
హ్మ్. ఇక్కడ వరకు గుర్తు. సెప్టెంబర్ అనుకుంటా. హ్మ్.
నేను అప్పుడు ఇంకా మన ఈ మొత్తం ఈ దీని మీద ఉండే మేడం.
హ్మ్. ఓకే. 'ఆది' ఎప్పుడు రిలీజ్ అయింది గుర్తుందా?
రెండు వేల రెండు మేడం.
ఈ మాత్రం చెప్తున్నారంటే ఎంత అభిమానం అర్థమవుతుంది. Thank you. <chuckles> మిమ్మల్ని ఏమైనా కష్టపెట్టుంటే సారీ, క్షమించండి.
లేదు మేడం, అంటే పరువు తీసుకున్నట్టుంది మేడం.
ఎందుకు? మీరు టక టక కాన్ఫిడెంట్‌గా చెప్ అందరూ ఫ్యాన్స్ అంటారు. కానీ ఎక్కడ డేట్లు అంత గుర్తుపెట్టుకోరు. మీరింకా ప్రయత్నం చేసి చెప్తున్నారు యాక్చువల్లీ. <chuckles>